ఎక్కడికి వెళ్ళావు? తాత నీ కోసం ఎదురు చూస్తున్నారు. పద పద.
ఎక్కడిరా పరిగెడుతున్నావు?
అబ్బా వదిలానా, ఈసారి మటుకు వదిలిపెట్టేది లేదు.
ఎరా, నీ పోకిరి వేషాలు గుళ్ళో కూడా మానుకోవా?
ఏమిటండి ఇదంతా?
నువ్వు గుడిని చూస్తున్నాను. లేదో ఉండు ఉండు.
ఒరే దండం పెట్టుకో, దండం పెట్టుకోరా. ఏమిటండి, ఊరుకోండి.
ఏ రవి, నన్ను కొంచెం అబిడ్స్లో డ్రాప్ చేయరా, ముఖ్యమైన ఇంటర్వ్యూ రా.
అబ్బా ప్రాణం దిగిరా.
రే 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 చాలా అర్జెంట్ రా.
ఏంటి, నేను నీకెవరు డ్రైవర్నా? అదేం కుదరదు.
రే రే టైం అవుతుందిరా, డ్రాప్ చేయరా.
సరే, నిన్ను అబిడ్స్లో డ్రాప్ చేయాలి అంతే కదా? అదిగో అమాయక చక్రవర్తి వస్తున్నాడు, ఉండు. హాయ్.
హాయ్.
ఎరా బాలు, ఏంటి మన సెంటర్లో అంతా నీ గురించి అనుకుంటున్నారు?
ఏంటి?
ఎవరో అమ్మాయిని వెతుకుతున్నావుట, కనిపించిందా?
లేదు.
నేను ఒకటి చెప్తాను, తప్పుగా అనుకోకు. స్వప్న కాంప్లెక్స్కి వెళ్ళావా?
ఎక్కడ?
అదే రా అబిడ్స్ లో. ఈ రోజు శనివారం కదా, అక్కడికి రాని అమ్మాయిలు అంటూ ఉండరు. అక్కడికి వెళ్ళి చూడు, బై లక్ ఆ అమ్మాయి అక్కడికి రావచ్చు.
రేయ్ ఉండు, వీడు కూడా అబిడ్స్ వరకే కొంచెం డ్రాప్ చేయి. అమాయక చక్రవర్తి నెంబర్ 1.
రే బాలు, ఈ ఫ్లోర్ లో ఇంటర్వ్యూ, ఓ అరగంటలో వచ్చేస్తాను. ఆ తర్వాత స్వప్న కాంప్లెక్స్కి వెళ్దాం, అమ్మాయిని వెతుకుదాం. Okay, don't worry.
Roy ఇలారా.
ఏంటి బాలు?
ఏరా, నీకు ఇంటర్వ్యూ అని చెప్తే నేను డ్రాప్ చేయనా? ఛీ, ఎందుకురా ఫ్రెండ్షిప్ ఇలా దిగజారుస్తారు? నన్ను చూస్తే మీ అందరికీ ఎగతాళిగా ఉంది కదా.
అది కాదు బాలు.
మాట్లాడకు. నేను వచ్చింది నా కోసం కాదు, నీకోసమే.
సారీ రా Balu.
Wish all the best, good luck. ఒకవేళ పైకి వెళ్ళి ఉంటుందా?
నన్ను తిట్టాడా?
మనసేం బాగలేదురా.
మనసు బాగోలేదా?
సో ఆ అమ్మాయిని చూసినప్పటి నుంచి నీకు వేరే ఆలోచన రావడం లేదు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అదేలా చూడగానే ప్రేమ సినిమాలో చూపించినట్టు. నేను ఒకటి చెప్పనా? ఇప్పుడు నీ మనసులో ఉన్నది కేవలం ఆకర్షణ మాత్రమే. నీకు నువ్వే ఊహించుకుని తిరుగుతుంటే ఎలా?
ఆకర్షణ, కేవలం ఆకర్షణ నాది. పద పోదాం.
అన్నయ్య ఎక్కడికి? కూర్చో.
అమ్మాయి కనిపించినప్పుడు అలా నాకేం జరుగుతుందో, నేనేం చేస్తానో నాకు అర్థం కావటం లేదు. హృదయం స్తంభించిపోతున్నట్టుగా అనిపిస్తుంది. నువ్వేమో ఆకర్షణ అంటున్నావు, ఫ్రెండ్స్ ఏమో ప్రేమ అంటున్నారు. నాకు మటుకు ప్రాణం పోతున్నంత బాధగా ఉంది. కొన్నిసార్లు చచ్చిపోదా అనిపిస్తుంది బుజ్జి.
అన్నయ్య,
ఇదంతా నీతో చెప్పుకోవాలనిపించింది. నువ్వు తప్ప నాకు ఇంకెవరున్నారో బుజ్జి.
అన్నయ్య ఇలా చూడు, నాకు చెప్పావు కదా, ఇంక దిగులు పడకు. ఆ అమ్మాయి పేరేంటి? ఆ అందమైన అమ్మాయే మా వదిన. ఓకే అన్నయ్య, దానికన్నా ఓ ముఖ్యమైన విషయం. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే నీ వెనక్కి కూర్చున్న అమ్మాయి ఏమోననిపిస్తుంది. వెంటనే తిరగద్దు, మెల్లగా మెల్లగా చూడు. హలో హలో పాప, ఓ my God, hello మిమ్మల్ని, హలో పాప. ఇతని దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకోవాలి.
హలో అమ్మా, నేను హైదరాబాద్ నుంచి ప్రియని మాట్లాడుతున్నాను. ఫైన్ ఫైన్. బాలనయ్య ఊటీకి వస్తున్నాడు. ఈ రాత్రికే. చదవడానికే. ఓకే, పెట్టేస్తున్నాను.
బుజ్జి, ఇప్పుడు నేను ఖచ్చితంగా ఊటీ వెళ్ళాలా?
ఖచ్చితంగా వెళ్ళాలి. ఈసారైనా 2 సబ్జెక్ట్స్ పూర్తి చేయాలిగా.